బిగ్బాస్ తెలుగు9 డే 54 ప్రోమో వచ్చేసిందండి. ఇందులో మాధురి నిద్రపోతూ ఉంటుంది, కుక్కలు మొరుగుతూ ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, 3-4 సార్లు అలాగే నిద్రపోతూ ఉంటుంది. ఫన్నీగా ఉంటుంది. ఈ మధ్య మాధురి కూడా నచ్చేసిందండోయ్. మొన్నటి వరకు గయ్యాళిగా ఉన్న మాధురి ఒక్కసారిగా సాఫ్ట్ కార్నర్గా మారిపోయింది. అందరితో మంచిగా మాట్లాడుతుంది. కానీ అప్పుడప్పుడు కామెడీ చేస్తుంది, గయ్యాళిగా మారుతుంది. ఏమో మాధురి ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. అయితే ఇమ్ము వచ్చి పనిష్మెంట్ ఇస్తాడు, గుంజిళ్ళు తీయమని. లాస్ట్లో భరణి శ్రీజ ఓటింగ్ బాక్సులు పెట్టాడు. ఇందులో ఎవరు ఇంట్లో ఉండాలో చూడండి అని శ్రీజ భరణి వెళ్ళి బాక్సులు తెరవమంటాడు. అప్పుడు బాక్సులు బద్దలు కొట్టేస్తారు. సస్పెన్స్ పెట్టాడు లాస్ట్లో బిగ్ బాస్. దివ్య తనుజ ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. భరణి వాళ్ళను కన్నీళ్లు తుడుస్తూ ఉంటాడు. సోషల్ మీడియా సమాచారం ప్రకారము భరణి ఇంట్లో ఉంటున్నారు, శ్రీజ ఎలిమినేట్ అయిందని తెలుస్తుంది.